Hello everyone, welcome to Uttam's Academy Turning Point. State Bank of India నుంచి జూనియర్ అసోసియేట్స్ లేదా క్లరికల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అతి త్వరగా రాబోతా ఉంది. మరి జనవరి ఫస్ట్ వీక్ అయితే డ్యామ్స్ అని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరి యూనియన్ వాళ్ళ మధ్య మీటింగ్ కూడా జరిగింది. మరి ఇక మీటింగ్లో వాళ్ళు డిసెంబర్లోనే నోటిఫికేషన్ ఇవ్వాలి అని డిసైడ్ చేసినట్టు తెలుస్తూ ఉందన్నమాట. మరి నోటిఫికేషన్ క్లరికల్ సంబంధించి ఎప్పుడైనా సరే ఏ క్షణంలో అయినా సరే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క నోటిఫికేషన్ కొరకు ఎదురు చూడకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే మీరు కొనసాగించండి. దాదాపుగా 12,000 పైచిలుకు ఉద్యోగాలు రాబోతున్నాయి. అందులో ముఖ్యంగా మన ఆంధ్ర తెలంగాణ కలిపి 1000కి వేకెన్సీస్ వస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే 2023లో చూసినట్టయితే మనకు ఆంధ్రప్రదేశ్కు 50 మాత్రం రావడం జరిగింది, మన తెలంగాణకు 525 రావడం జరిగింది. అంటే మన రెండు తెలుగు రాష్ట్రాలు కలిపితే ఏపీ నీళ్ళని చెప్పొచ్చు మనం. కానీ తెలంగాణ ఒకటి బతికించింది చాలామందిని. తర్వాత చాలామంది మిత్రులు బెంగళూరుకి వెళ్ళారు. అయితే బెంగళూరు వేకెన్సీ ఎక్కువ ఉండడం వల్ల ఈ తమిళనాడు వాళ్ళు అక్కడికి పోవడం జరిగింది, తర్వాత ఆంధ్ర వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, తర్వాత కేరళ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అందులో కాంపిటీషన్ హై వెళ్ళిపోయింది. కానీ ఈసారి మనకి ఏముందంటే లోకల్ లాంగ్వేజ్ కంపల్సరీ చేయబోతున్నారు కాబట్టి, మరి గతంలో మనకు ఆంధ్రాకు ఓన్లీ 50 వచ్చాయి కాబట్టి ఈసారి భారీ సంఖ్యలో వచ్చేటట్టు కనిపిస్తూ ఉంది. మొత్తం మీద అయితే రెండు రాష్ట్రాలు కలుపుకుంటే 1000కి పైచిలుకు క్లరికల్ ఉద్యోగాలు వస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇదే మాదిరిగా మనకు మహారాష్ట్ర కూడా 1000కి పైనగా నోటిఫికేషన్ అయితే రాబోతున్నాయి. 1000కి పైగా మహారాష్ట్ర రాబోతూ ఉంది. అదే మన రెండు తెలుగు రాష్ట్రాలు కలుపుకొని కూడా 1000 వరకు వేకెన్సీ వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. బట్ ఏదేమైనా మనం దీనికోసం వెయిట్ చేయకోకుండా, ఒకవేళ తెలంగాణ తగ్గిన అనుకోండి ఆంధ్ర ఎక్కువ ఉంటాయి, ఆంధ్ర తగ్గితే తెలంగాణ ఎక్కువ ఉంటుంది. ఏదేమైనా మన రెండు తెలుగు రాష్ట్రాలు ఒకటే కాబట్టి మనకి ఎల్పిటి టెస్ట్ కూడా ఉండదు. కాబట్టి ప్రిపరేషన్ కొనసాగించే ప్రిపరేషన్ మీరు చేయాల్సిన పని అంటే 60 డేస్ ప్లాన్ వేసుకోండి. అంతంగా 60 డేస్ మాత్రం ప్లాన్ వేసుకోండి. ఎందుకంటే ఎగ్జామ్ కూడా ఎక్కువ లేట్ చేయరు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది. మరి ఆఫ్లైన్ కోచింగ్ కావాల్సిన వాళ్ళు మనకి టర్నింగ్ పాయింట్ కోచింగ్ సెంటర్ కడపకు రావచ్చు. ఆన్లైన్ కావాల్సిన వాళ్ళు మనకి Uttam's Academy యాప్ను కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, మీరు కావాలంటే కోర్సు పర్చేజ్ చేసుకోవచ్చు. సో నోటిఫికేషన్ అనేది probably December, in worst case అయినా సరే జనవరి ఫస్ట్ వీక్లో ఎటువంటి పరిస్థితులు సరే ఈ యొక్క నోటిఫికేషన్ రాబోతూ ఉంది. సో కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ మీరు సిద్ధం చేసుకోండి, మీ మీ ప్రణాళిక మీరు సిద్ధంగా ఉండండి. So thank you.